నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు పండితులు బ్రహ్మశ్రీ శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మొదటిగా మేషరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి ఆదాయ వ్యయాలు అనే విషయానికి వచ్చేసరికి ఆదాయం అనగానే మనకు వచ్చే సంపాదన, వ్యయం అనేది వచ్చేసరికి మనకి ఖర్చు అవుతుంది అని చెప్తారు కదా. అంటే ఇది వాస్తవమే అంటారా, లేకుంటే ఆదాయ వ్యయాలు కావచ్చు, లేకుంటే రాజ్యపూజ అవమానాలు కావచ్చు, ఇవి వేటి పరంగా లెక్క వేయచ్చు అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఆదాయం అంటే డబ్బు, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు అని. ఆదాయ వ్యయాలు అనేటువంటివి మనకి పంచాంగంలో ఇచ్చేటువంటి విధానం ఏమిటి అంటే కేవలం డబ్బు విషయం ఒక్కటి కాదు, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి, విద్య, మనం అనుకునేటువంటి కార్య సంకల్ప విజయం, ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఆదాయ వ్యయాల రూపంలో చూపిస్తారు, కానీ డబ్బు మాత్రం కాదు, డబ్బు ఒక్కటి మాత్రం కాదు. మనకి ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఉండేటువంటి ఫలితం, మనకు ఉండేటువంటి మనశ్శాంతి, మనకు ఉండేటువంటి కార్య విజయం ఏదైతే ఉందో ఈ ఆదాయ వ్యయాల రూపంలో చెప్తాం. కానీ కేవలం డబ్బు ఒక్కటే ఎంత వస్తుంది ఇంత ఖర్చు అవుతుంది అనేది మాత్రం పిచ్చి అపోహ అని చెప్తాను నేను. కాబట్టి వాటి ఆ విధంగా చూసుకోకండి. తప్పనిసరిగా మనం ఓవరాల్గా జీవితం మొత్తం సంవత్సరం ఇప్పుడు వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్తారు నాన్న బ్యాంక్ వాళ్ళు, చెప్తున్నా వన్ పర్సెంట్ ఏంటంటే ప్రయాణం కదా. అట్లా అని ఆదాయ వ్యయాలు కూడా మనం పంచాంగంలో చెప్పుకునేవన్నీ కూడాను సంవత్సరం మొత్తానికి పనికొచ్చేట్టుగా మనకు ఉండేటువంటి మనశ్శాంతినే ఆదాయ వ్యయాలుగా చూసుకోవాలని చెప్తాను.
గురువుగారు, మేషరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు అసలు ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, దాంతో పాటుగా రాజ్య పూజలు అసలు ఏ విధంగా ఉన్నాయంటారు?
ముఖ్యంగా నాన్న ఈ సంవత్సరం అంటే తెలుగు సంవత్సరాది విశ్వావసునామ సంవత్సరం ఏదైతే ఉందో, విశ్వావసునామ సంవత్సరాదికి ముందు రోజున మీనరాశిలోకి షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఒకటి చేరుకుంటుంది. షష్టగ్రహ కూటమి అనేటువంటిది భయంకరమైనటువంటి విషయం అయితే కాదు, కానీ కొన్ని కొన్ని రాసులకి కొన్ని కొన్ని గ్రహాల ప్రభావం అనేది తప్పనిసరిగా కనబడుతూ ఉంటుంది. అలాగే మేషరాశి వారికి తీసుకుంటే మేషరాశి వారికి ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదవ తారీఖు మార్చిన ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది.
సంవత్సరంలో ఉండేటువంటి గ్రహ సంచార ప్రకారం తీసుకుంటే ఏలినాటి శని ప్రారంభమైన మే పదిహేనవ తారీఖు తర్వాత వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. మేషరాశి నుంచి మూడవ రాశి మిథున రాశి అవుతుంది. గురుగ్రహ దృష్టి మేషరాశి మీద ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఎన్ని గ్రహాల ప్రభావం, చెడు గ్రహాల ప్రభావం ఎలా ఉన్నా ఉచ్చగ్రహమైనటువంటి గురుగ్రహ ప్రభావంతో చాలా ఉన్నతంగా ఉండబోతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. వీరికి ఆదాయ వ్యయాల దగ్గర నుంచి మనం పరిశీలన చేసుకుంటూ వెళ్ళిపోతే ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, అలాగే రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. దీన్ని బట్టి చూసుకుంటే అంటే ఆదాయ వ్యయాలు అనేటువంటిది రాజ్యపూజ్య అవమానాలని ఎందుకు సూచిస్తాయి అంటే రాజ్యపూజ్య అవమానాలు ఎక్కువగా అవమానపడేటువంటి పరిస్థితులు ఉంటే మౌనంగా ఉండండి అని చెప్పడమే దాని పరమార్థం. మౌనైన కలహం నాస్తి. కాబట్టి తగాదాలు గొడవలు పడకుండా ఉంటే మన జోలికి ఎవరు రారు, మన పని మనం చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఈ సంవత్సరం నాన్న మేషరాశి మంచి భవిష్యత్తు కలగబోతుంది. అనుకున్న పనులు సకాలంలో సంపూర్ణంగా పూర్తవుతాయి. వాళ్ళు సంకల్ప సిద్ధి పరులు అని చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహం లేదు మేషరాశి వారికి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసిన సఫలీకృతులు అవుతారు. అంటే వివాహం కుదరటం అనేది పెద్ద సమస్య కాదు, మంచి సంబంధం వచ్చి వివాహం జరగడం అనేటువంటిదే పెద్ద సమస్య. కాబట్టి అలాంటి విషయంలో కూడాను చాలా సానుకూలత కుదురుతుంది. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా మంచి సంబంధం కుదురుతుంది, వివాహం జరుగుతుంది. దాంతోపాటుగా సంతానం గురించి తాపత్రయపడేటువంటి వాళ్ళు, వివాహం జరిగి ఎన్నో సంవత్సరాలు అవుతుంది సంతానం లేదు అనుకునేటువంటి వారికి కూడా సంతాన సౌభాగ్య యోగం ఈ ఒక్క సంవత్సరం మేషరాశి వారికి తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే ఉద్యోగం కోసం కొత్తగా ప్రయత్నం చేసేటువంటి వారికి మంచి ఉద్యోగ యోగం కలుగుతుంది. అలాగే ముందుగానే ఉద్యోగం చేస్తూ ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అది ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేటు పరమైనటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరికైనా ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు అంటే ట్రాన్స్ఫర్స్, వాళ్ళు కోరుకున్న చోటకి వాళ్ళకి ఎక్కడైతే అనుకూలంగా అనుకుంటూ ఉంటారో అలాంటి ప్రదేశాలకి బదిలీలు జరగటం, పదవోన్నత కలగటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం వ్యవహారానికి వస్తే వారికి కూడా విశేషమైనటువంటి ఆర్థిక లాభం. గత ఎన్నో రోజుల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చాలా వరకు బాధపడుతూ ఉన్నారు, చాలా డల్ అయిపోయింది, డౌన్ అయిపోయింది మా పరిస్థితి అని. కానీ మరలా పుంజుకొని, బలాన్ని పుంజుకొని ఆర్థికంగా బలపడేటువంటి యోగం మేషరాశి వారికి తప్పనిసరిగా ఉంటుంది. అంటే ఇవన్నీ వ్యవహారాలు కూడా ప్రతి రాశిలో కూడా వస్తూనే ఉంటాయి మనకి. అలాగే ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వారికి కూడా ఇక మనకి పదవి రాదు అనుకునేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తులకు కూడా పదవోన్నత కాలంగా తప్పనిసరిగా మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా. వాళ్ళు అనుకున్న దానికంటే ఇంకా ఉన్నతమైనటువంటి అధికార యోగం కలుగుతూ ఉంటుంది.
అలాగే విద్యార్థులు, చదువుకునేటువంటి పిల్లలు తప్పనిసరిగా వారికి అత్యున్నతమైనటువంటి ఉత్తీర్ణత కలగడానికి మంచి అవకాశం ఉంటుంది. ఫస్ట్ మార్క్ మార్కులు, ర్యాంకులు ఇట్లాంటివి సాధించేటువంటి వారిలో మేషరాశి వారు తప్పనిసరిగా ఉండేటువంటి పరిస్థితి తప్పనిసరిగా కనబడుతుంది. అలాగే ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే పంటలు పండడం లేదు, పంటిన పంటలు అంటే పంటలు కూడా మాకు చేతికి వచ్చేసరికి గిట్టుబాటు ధర రావటం లేదు అనుకున్నటువంటి వారికి కూడా ఈ సంవత్సరం మేషరాశి వారికి తప్పనిసరిగా మంచి యోగం కలుగుతుంది. పంటలు మంచిగా పండుతాయి, వాళ్ళు అనుకున్నటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతూ ఉంటాయి. ఇంకా కొంతమంది విదేశీ యానం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, విదేశీ యాన విషయానికి వస్తే తప్పనిసరిగా మీరు సంకల్పం చేసి దానికి కావలసినటువంటి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి, తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారు, మంచి స్థానం పొందుతారు. యూనివర్సిటీలో మంచి మంచి యూనివర్సిటీలో సీట్లు దొరకడం కానివ్వండి, విద్యార్థులకైతే ఉద్యోగం కోసం వెళ్ళేటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా స్థిరపడి ఉద్యోగాన్ని ఎక్కువ కాలం అక్కడ చేసేటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం కూడా మేషరాశి వారికి సంపూర్ణంగా కనపడుతుంది. వీరికి ఏళ్నాటి శని ప్రభావం ఎంత ఉన్నా గురుగ్రహ దృష్టి వలన, గురుగ్రహ అనుగ్రహం వలన అనుకున్నటువంటి సకల కార్యాలు కూడాను సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి చేసుకునేటువంటి మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. గత కన్ను కొన్ని రోజులుగా వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారు. ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం చేత అనారోగ్య పరిస్థితి ఇట్లాంటివి కూడా, అలాంటి అనారోగ్య పరిస్థితి నుంచి కూడా ఆరోగ్య పరిస్థితి మెరుగుపడి ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు. అట్లాగే ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు, క్షేత్ర సందర్శనాలు, ఇంట్లో ఇల్లాలకి ఎవరికైతే ఆరోగ్యం బాగాలేదో వారు కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం, ఇంట్లో ఆనందాది శుభకార్యాలు జరుపుకునేటువంటి విశేషమైనటువంటి యోగంగా ఉంటుంది. అంతేకాకుండా మరి ఎన్నో శుభకార్యాలు చేసుకోవచ్చు, చేసుకుంటుంటే కావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే వీరికి అదృష్టవశాత్తు అవసరానికి తగినటువంటి ధనం చేతికి అందడం, అలాగే చేతికి అందినటువంటి ధనం కూడాను ఆ కార్యం వరకు సరిపోయేంతగా ధనం చేతికి అందుతూ ఖర్చులు అవుతూ శుభకార్యాలు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు చక్కగా కనబడుతూ
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయినప్పటికీ కూడా ఎంత మంచి ఫలితాలు కనిపించినప్పటికీ కూడా వ్యక్తిగతంగా ఎవరి జాతకం అనేది చూసి కానీ మనం చెప్పలేం కాబట్టి మరి అందరూ కూడా పాటించే విధంగా ఏమైనా పరిహారాలు ఉంటే చెప్పండి గురుగారు.
తప్పనిసరిగా నాన్న, ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళు నవగ్రహాలు ఉంటాయి కదా దేవాలయంలో, శివాలయంలో, నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రతి శనివారం కూడా చక్కగా ఆదిత్యాది నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకొని కొద్దిగా నల్ల నువ్వులు, కొద్దిగా బెల్లం స్వామివారికి నివేదన, అలాగే నువ్వుల నూనె, నల్ల వస్త్రం స్వామివారికి నూనె పోసేసి చక్కగా వస్త్రం సమర్పించేసి స్వామివారికి ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయం ఏ ఆలయమైనా కావచ్చు, శివాలయమైనా విష్ణుఆలయమైనా అమ్మవారి దేవాలయమైనా సరే ప్రధాన ఆలయాన్ని కూడా చక్కగా ఐదు సార్లు ప్రదక్షిణాలు చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి రావడం అనేది మంచిది. నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకూడదు అనేటువంటిది కూడా ఇప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా వీరు ఈ రాశి వాళ్ళు కొంచెం హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండేటువంటి పర్సన్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు మాత్రం తప్పనిసరిగా కనబడుతుంది.
ఎందుకని అంటారంటే వాలితోనే
అంటే రాహు శనిగ్రహ ప్రభావం ఏదైతే ఉందో, నన్ను ఒకటి చెప్తా, ఇప్పుడు రాహు బాలేదు శని బాలేదని అనుకుంటూ ఉంటాం. వాళ్ళు వచ్చి మన పక్కన డైరెక్ట్ వచ్చి కూర్చుంటారా? కూర్చోరు కదా. కాబట్టి అలాంటి వ్యక్తిత్వ లక్షణాలు కలిగిన కలిగినటువంటి వ్యక్తుల్ని మన జీవితంలో మన చుట్టూ కూడా చేరుస్తూ వాళ్ళ ద్వారా నష్టపోయేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వ్యక్తులతో తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అయితే మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయితో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.